వ్యాపారం తరిగేనావుడు తిట్టిన వెచ్చని వైభోగం పడుతుంటే తంటాలేనే లేదే భామా ఉన్న చంద్రముఖి వస్త రాత్రికి పెట్టి పక్కల పేరంటం హోయ్ హోయ్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అలీఖాన్ పొన్నూరు క్యారోకి ఈవెంట్స్ అధినేత అలీఖాన్ గారికి ఆ తర్వాత సహాయ సహకారం అందిస్తున్నటువంటి మన కొలిమిసీన్ గారికి అన్నదాన సమాజంలో అందించేటువంటి అన్ని కార్యక్రమాలకి గారు సహాయ సహకారం అందిస్తూ ఉంటారు వారికి మా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇది చేసిన ప్రతి ఒక్కరికి మా యొక్క ధన్యవాదాలండి నెక్స్ట్ సాంగ్ వచ్చేసి నేను అనుకున్నది కాదు ఈనాటి బంధం ఏనాటిదో ఈ చిత్రం నుంచి శ్రీమతి సౌజన్య గారు రామకృష్ణరావు గారు గీతాన్ని ఆలపిస్తారు పవన్కి ప్రత్యేకమైనటువంటి అభినందనలు ఉన్నాయి శిలనొక్క ప్రతిమగా మలచింది నీవే ఆ ప్రతిమనే దైవముగా కొలి నీవే నేననుకున్నది కాదు ఇది నేననుకున్నది నైనా తలచింది కానే కాదు సూపర్ స్టార్ కృష్ణ గారి సినిమా అండి ఇది ఎక్సలెంట్ అండి ఇప్పుడు ఒక సోలో గీతాన్ని రామకృష్ణ గారు ఆలపిస్తారు పల్లవించిన కోకిలమ్మ చిత్రం నుంచి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి రాజశేఖర్ గారు తర్వాత సీనియర్ గాయకుడు ఇక్కడ ఒక రాజశేఖర్ ఉన్నాడు మనకి అక్కడ ఒక రాజశేఖర్ ఉన్నారు ఇద్దరికి కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తర్వాత కార్యక్రమానికి వచ్చేటువంటి పాత్రికేయులు శ్రీ గూడవల్లి నాగేశ్వరరావు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు పల్లవించవానా గొంతులు కావనా పాటలు पल्लविल्टवाना i já be కలశాన్ని నీ పూజకు నిలయాన్ని నీ వీణకు నాదాన్ని కాన నేను చేసింది ఆరాధన నీకు ఈనాడు తెలిపేది వేదన నీ ప్రేమకు కలశాన్ని నీ పూజకు నిలయాన్ని నీ వీన కొనదాన్ని కానా నీ నిన్నాలు చేసింది ఆరాధన ఓక్యూ సార్ థ్యాంక్ యూ ఎక్సలెంట్ అండి చాలా చక్కగా సోలో గీతాన్ని ఆలపించారు ఇప్పుడు ఎంఎం కీరవాణి సంగీతాన్ని సమకూర్చి ఎన్టీఆర్ చిత్రం మేజర్ చంద్రకాంత్ ఈ సినిమాలో ఉలికి పడకు అల్లరి ప్రియుడ్ అనేటువంటి పాటని రజనీ గారు రామకృష్ణ గారు ఆలపిస్తారు కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి రెడ్డి గారికి మరియు ఇతరులకు కూడా మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలండి సరసమాడే సమయమిపుడ ఆపవేగో మధుల తా వధు వద్దు సరసీ పడకాల సరసమాడే నీ ఆపవేగో

బాబు అయ్యారు అమ్మాయి గారు ఏం చెయ్యమంటారో చెప్తారా మీరు అందాక వచ్చాక ఉయ్యాలో నీకు అగసాట్లు తప్పేనా అడియాలో ఎక్సలెంట్ అండి తర్వాత వచ్చేసి ఎన్టీఆర్ నటించినటువంటి మరో చిత్రం డ్రైవర్ రాముడు ఈ చిత్రం నుంచి మావిళ్ల దూపుగాడ పండిస్తే అనేటువంటి పాటని శ్రీమతి సౌజన్య గారు రామకృష్ణరావు గారు ఆలపిస్తారు సమయాభావం చేత పాటల మీద ఎక్కువ ఫోకస్ పెడుతున్నామండి మాటలు తక్కువ పాటలు ఎక్కువ Alright, right! right. నిమ్మకూరు రోడ్డు దాటి నేను వస్తే నిమ్మకూరు రోడ్డు దాటి నేను ఏలికేస్తే కాలికేసి కాలికేస్తే ఏలికేసి ముద్దిచ్చిపోయి బజీల బుజ్జి ముచ్చటైనా తీర్చబేమి అరవ్య దిచ్చిపోజీల బుజ్జి ముచ్చటైన తీర్చబేమి Boy boy. Ba, ba. Boy boy. అజెల్ల గుర్రమంటి కుర్రదానీ ఈ మత్తెల్లో అపలేనే మనసులోనా సచ్చ తెనల్లే ఎదిగి ఉన్నదానా ఈ పిట్ట పగురు చూడవేమే వయసులోనా ముని మాటు తేలకొస్తి చూసి వస్తీ మొక్కులకి

పంటకి దిగే వయసు కాస్తా కుప్ప వేసి నూపేస్తా జంటకు దిగే సోకులన్నీ ఇప్పుడేనే కాజేస్తా వయస్సునే నై వాటేస్తా మనసులోనే చోపిస్తా వయస్సునే నై వాటేస్తా మనసులో చూపిస్తా నేను నిమ్మ కూరు రోడ్డు దాటి నేను వస్తే ఆపేస్తే ఏలికేస్తే కాలికేసి కాలికేస్తే ఏలికేసి ముద్దిచ్చిపోవేమి బజీల బుజ్జి ముచ్చకైన తీర్చవేమి

ఇప్పుడు మంచి మెలోడియస్ సాంగ్ అండి ఇది వెంకటేష్ నటించినటువంటి వెంకటేష్ అండ్ సౌందర్య పెళ్లి చేసుకుందాం కోకిల కోకిల కు అన్నదనేటువంటి గీతాన్ని శ్రీమతి సౌజన్య గారు మరియు రామకృష్ణరావు గారు ఆలపిస్తారు ఇది వచ్చేసి పద్దెనిమిదవ గీతం యాభై ఎనిమిది పాటల్లో ఇప్పటివరకు పద్దెనిమిదవ గీతాన్ని పూర్తి చేసుకోవటం జరుగుతుందన్నమాట రైట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్